విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలంలో కౌలు రైతులకు పంట సాగు హక్కు పత్రాలపై మండల వ్యవసాయ అధికారి రఘునాథ్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ నందిగాం ప్రసాద్, చీపురుపల్లి జెడ్పీటీసీ సభ్యులు శిరీష శ్రీనివాస్ నాయుడు హాజరై మాట్లాడుతూ పంట సాగు హక్కు పత్రాల గురించి వివరిస్తూ రైతులకు పంట రుణాలు, పంట నష్టపరిహారం, బీమా, సున్నా వడ్డీ, మద్దతు ధరతో ప్రభుత్వం కొనుగోలు చేసే పంట ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని తెలిపారు. కౌలు రైతులు కూడా రెవెన్యూ అధికారులను సంప్రదించి ఈ పత్రాలు పొందవచ్చన్నారు. 11 నెలల కాల పరిమితితో అందజేసే పంట సాగు హక్కు పత్రాలతో వివిధ రకాల విత్తనాలపై రాయితీ పొందవచ్చని వ్యవసాయ అధికారి తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మంగళగిరి సుధారాణి శ్రీనివాస్, ఎంపీపీ ప్రతినిధి ఇప్పిలి అనంతం, ఎంపీటీసీ గరిడి రామదాసు, మాజీ ఎంపీపీ రౌతు కామునాయుడు, వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది, రైతులు హాజరయ్యారు.
వాళ్ళకి సిసిఆర్సీ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సిసిఆర్సీ కార్డు ఏంటంటే 11 నెలల కాలం వరకు ఉంటుంది. ఈ 11 నెలల కాలంలో వాళ్ళు ఎప్పుడైనా సిసిఆర్సీ కార్డు అనేది తీసుకోవచ్చు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే వాళ్ళకి ఓనర్ వాళ్ళు ఎక్కడ వేరే ప్లేస్లో ఉంటే అలాంటి వాళ్ళకి మనం ఎక్కువ ఇచ్చాము. అలాంటి వాళ్ళకి ఏముందంటే వాళ్ళు అదే ఇంట్లో ఇచ్చినట్లయితే రైతు భరోసాకి వాళ్ళు ఎలిజిబుల్ అయితే అన్నదాత సుఖీ భవకి ఎలిజిబుల్ కాదు. విత్ ఇన్ the family అయితే ఎలిజిబుల్ కాదు. సిసిఆర్సీ కార్డు ఇస్తే అన్నదాత సుఖీ భవకి ఎలిజిబుల్ అవుతుంది. విత్ ఇన్ the family ఇవ్వకుండా వేరే ఫ్యామిలీలో మనం ఇచ్చినట్లయితే వాళ్ళు.